రాజంపేట పట్టణంలోని తోట కళ్యాణ మండపంలో janasena పార్టీ నాయకుడు యల్లటూరి శ్రీనివాసరాజు ఆధ్వర్యంలో tdp ఎమ్మెల్యే అభ్యర్థి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం పార్టీ శ్రేణులతో ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు.
ఈ సభలో కార్యకర్తల బహిరంగ అభిప్రాయాల సేకరణ నిర్వహించారు. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని యల్లటూరి శ్రీనివాసరాజు సూచించారు. ఈ సందర్భంగా యల్లటూరి శ్రీనివాసరాజు అందరి అభిప్రాయం ప్రకారం tdp ఎమ్మెల్యే అభ్యర్థి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం భరోసా మేరకు tdp కి పనిచేయాలని నిర్ణయించినట్లు తెలిపారు. tdp ఎమ్మెల్యే అభ్యర్థి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం రాజంపేట అభివృద్ధికి janasena, tdp కలిసి కృషి చేస్తాయని హామీ ఇచ్చారు. janasena టికెట్ రాలేదని తిరుగుబాటు చేయకుండా సంస్కారవంతంగా సహకరించిన విద్యావంతుడు యల్లటూరి శ్రీనివాసరాజు అని సుగవాసి బాలసుబ్రహ్మణ్యం కొనియాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు janasena ఆత్మీయ సమావేశం జరుపుకోవడం జరిగింది. ఈ సమావేశంలో మా జన సైనికులు, వీర మహిళలు, janasena నాయకులు అందరూ కూడా, తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం సానుభూతి పరులు, అట్లాగే bjp నాయకులు, నా మిత్రులు, బంధువులు అందరూ హాజరవడం జరిగింది. ఈరోజు janasena నాయకులందరినీ, janasena జన సైనికులందరినీ కూడా ఈరోజు వాళ్ళు పిలిచి, ఏ మనం పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, సిద్ధాంతాల ప్రకారం మనం ఉమ్మడి అభ్యర్థికి మనం మద్దతు ఇద్దాం. ఆయన రాష్ట్రంలోనే ఈ మూడు పార్టీల కలయికకి ఎంతో శ్రమించాడు. ఈ రాక్షస ప్రభుత్వాన్ని తరిమికొట్టాలనే ఉద్దేశంతో ఆయన మూడు పార్టీల కలయికను తీసుకురావడం జరిగింది. కాబట్టి ఆయన అడుగుజాడల్లో నడిచేదానికి రాజంపేట నుంచి టికెట్ ఆశించిన janasena ఆశించాము. అయినా కూడా పర్వాలేదు, పొత్తు ధర్మాన్ని పాటించి పొత్తులో ఎవరికి వచ్చినా కూడా చేద్దామని ముందు నుంచి అనుకున్నాము. అదే పద్ధతిలోనే పొత్తు పొత్తులో భాగంగా tdp మనం బాలసుబ్రహ్మణ్యం గారికి రావడం, అలాగే కిరణ్ కుమార్ రెడ్డి bjp గారికి రావడం ఎంపీకి జరిగింది. మేము janasena పార్టీ పార్టీ నుండి janasena పార్టీ janasena పార్టీ జన సైనికులు, జన అందరూ కూడా నాకు ఇంతవరకు సహకరించిన ప్రతి ఒక్కరు కూడా మేము పొత్తు ధర్మం ప్రకారము పొత్తులో ఉన్న కూటమిలో ఉన్న అభ్యర్థులకి గెలుపునకు మా సాయశక్తుల మనస్ఫూర్తిగా ఈరోజు మద్దతు ప్రకటించడం జరిగింది. ఆ మద్దతుతో ప్రకటిస్తూ అందులో అభ్యర్థి అయినటువంటి మన సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారిని కూడా ఆ ఆత్మీయ సమావేశానికి పిలిచాము. ఆయన కూడా వచ్చారు. ఆయన మా జన సైనికుల్ని, మీరు janasena, మీరు తెలుగుదేశం, మీరు bjp అనే భేదభావాలు లేకుండా అందరం కలిసికట్టుగా పోరాటం చేసి కలిసికట్టుగా అభ్యర్థిని గెలిపించుకుంటాం.
రాజంపేట పట్టణంలో జరిగినటువంటి janasena ఆత్మీయ సమావేశం నిర్వహించిన శ్రీ యల్లటూరు శ్రీనివాసరాజు గారు ఎంతో విశాల హృదయంతో, ఒక చదువుకున్న వ్యక్తి రాజకీయాల్లోకి వస్తే ఎంతటి మంచి పరిణామాలు సంభవిస్తాయో ఒక ఉదాహరణగా నిలిచినారు. టికెట్ల కోసం కొట్లాడుకొని టికెట్లు రాలేదని ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకునే ధోరణి పెరిగిపోతున్న ఈ రోజుల్లో తనకు పార్టీ ఆదేశించిన ఆదేశాల ప్రకారం ఈరోజు కూటమిలో భాగమైన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని పిలిచి ఉమ్మడి అభ్యర్థిగా భావించి ఆయన ఏర్పాటు చేసిన ఈ సమావేశం రాజంపేట చరిత్రలో మంచితనానికి నిర్వచనంగా ఎప్పటికీ నిలిచిపోతుంది. అందుకు నేను వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారు చెప్పింది ఒక్కటే, నేను మళ్ళీ ఇక్కడ కూడా చెప్తున్నాను ప్రెస్ మీట్లో. వాళ్ళు ఏం చెప్పినారంటే, జన సై janasena ఆవిర్భావం నుంచి మేము ఎంతగానో పనిచేసినాం. ఈరోజు మాకు ఈ మిత్ర ఈ కూటమి అభ్యర్థిగా మీరు అందరినీ సరిసమానంగా ఆదరించాలి. janasena యల్లటూరి శ్రీనివాసరాజు గారి తరపున పనిచేసిన ఎవరు వచ్చినా కూడా నేను నా సొంత మనిషిగా భావించి నేను వాళ్లకు అనుకూలంగా పనిచేస్తానని, అదేవిధంగా janasena శ్రీనివాసరాజు గారి ఆధ్వర్యంలో ఎవరైతే ఏ పని janasena ఆవిర్భావ janasena పార్టీ బలోపేతం కోసం కృషి చేసినారో వారందరూ ఇది తమ సొంత పనిగా భావించి ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో వైకాపాను గద్దె దించి తెలుగుదేశం కూటమి అభ్యర్థిని గెలిపించాల్సిందిగా నేను అందరినీ మరీ మరీ కోరుకుంటున్నాను. అదేవిధంగా రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలను నేను మీరందరూ నన్ను అసెంబ్లీకి పంపిస్తే వాటిని నేను చాలా బాధ్యతాయుతంగా వాటిని అక్కడ అసెంబ్లీలో ప్రస్తావించి ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని నేను రాజ రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలందరికీ మాటిస్తున్నాను.